Shiva తన ఫ్యామిలీని కొత్త విల్లాలోకి షిఫ్ట్ చేస్తాడు. శివకి సురేందర్ కాల్ చేసి రాహుల్ తనకి కాల్ చేశాడని చెప్తాడు. ఏమన్నాడు సురేందర్ అని అడిగాడు Shiva. నేను చెప్పిన పని చేసి పెడితే పోయినసారి కన్నా ఎక్కువ డబ్బులిస్తాను, మనం కలిసి మాట్లాడుకుందాం అన్నాడు సార్ అని చెప్పాడు సురేందర్. Shiva సైలెంట్గా ఆలోచిస్తున్నాడు. Shiva సార్, నేను అతన్ని కలవాలంటారా అన్నాడు సురేందర్. అవసరం లేదు, నువ్వు నీ పని చూసుకో, నేను మేధా ఫ్యామిలీ సంగతి చూసుకుంటాను అన్నాడు Shiva. ఒక నిమిషం ఆలోచించి, సార్ మీరు మేధా ఫ్యామిలీని నాశనం చేస్తారా అని ఆశ్చర్యంగా అన్నాడు సురేందర్. అతనికి Shiva అలా చెయ్యగలడా అనే ప్రశ్న అయితే లేదు. కాని Shiva వెనక ఉన్న శక్తేంటి, తనకి అంత ధైర్యమేంటి అనేది అర్థం కాలేదు. హైదరాబాద్ సిటీలోనే మేధా ఫ్యామిలీకి చాలా చరిత్ర ఉంది. దాదాపు 100 సంవత్సరాల నుంచి ఆ ఫ్యామిలీ అగ్రస్థానంలో ఉంది. అయినప్పటికీ రాహుల్ శివని ఎదుర్కొంటే ఖచ్చితంగా Shiva చేతిలో చచ్చిపోతాడు. ఇప్పుడు మేధా ఫ్యామిలీ వారసుడు రాహుల్ మాత్రమే. అతను పోతే ఆ ఫ్యామిలీ క్లోజ్ అయినట్లే అనుకుంటున్నాడు సురేందర్. నేను నీతో తర్వాత మాట్లాడతాను అని Shiva ఫోన్ పెట్టేశాడు. రాహుల్ చెప్పినట్లు సురేందర్ చేయకపోతే రాహుల్ ఇంకా ఎవరినైనా అడిగే ఛాన్స్ ఉంది అని అనుకున్న Shiva వెంటనే గౌతమ్కి కాల్ చేశాడు. గౌతమ్, మేధా ఫ్యామిలీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ నాకు కావాలి, వెంటనే కనుక్కో అని ఫోన్ పెట్టేశాడు. ఇంతలో డోర్ బెల్ మోగేసరికి Shiva డోర్ తీశాడు. శ్రవణ్ ఫ్యామిలీ హ్యాపీగా ఇంట్లోకి వచ్చారు. <laughs> ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అందరూ నాకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా సురభి వల్లనే. Thanks Surabhi అని ఆనందంగా అన్నాడు శ్రవణ్. సురభి చీఫ్ డిజైనర్గా ఉన్నంతకాలం మనకిలాంటి స్టేటస్ ఖచ్చితంగా ఉంటుంది అని గర్వంగా అన్నది రేణుకాదేవి. శ్రవణ్ తన రూంలోకి వెళ్ళిపోయాడు. చూడు సురభి, మీ చిన్నత్త చెప్పిన విషయాన్ని మర్చిపోకు, ఒకసారి ఆలోచించు అని అన్నది రేణుకాదేవి. సరే అమ్మా అన్నది సురభి. దేని గురించి సురభి అన్నాడు Shiva. నీకెందుకు ఆ విషయాలు సురభి, తనకి నువ్వు చెప్పకు, తనకి చెప్తే ఆ పని ముందుకెళ్లదు అని అన్నది రేణుకాదేవి. అమ్మా ప్లీజ్, నువ్వు శివని అలా అనకు అన్నది సురభి. ఏంటి సురభి, అతనిపై జాలి పడుతున్నావా? మన బంధువులందరికీ తెలుసు మీరు లీగల్గా భార్యాభర్తలే, కానీ బెడ్రూంలో కాదని.
మీ ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ప్రేమ లేదు. ఇంకెందుకు ఈ డ్రామా అంతా? అతనికి విడాకులివ్వు. మీ చిన్నత్త వసుంధర నీకోసం హై లెవెల్లో పెళ్లి కొడుకుల్ని చూస్తుంది. నీకు తెలుసో లేదో, మీ అత్త మీ తాతగారు చనిపోకముందే షికా ఫ్యామిలీ నుంచి పూర్తిగా విడిపోయింది. తను సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు షికా ఫ్యామిలీ కంటే పై స్థాయిలో ఉంది. ఆవిడతో ఉంటే నువ్వు కూడా అలా గ్రోనప్ అవ్వచ్చు. నేను నీ లైఫ్ గురించే చెప్తున్నాను అని ముగించింది రేణుకాదేవి. Shiva ఆమెకి వాటర్ బాటిల్ ఇచ్చాడు. రేణుకాదేవి కోపంగా అతని చేతిలోని వాటర్ బాటిల్ తీసుకుని స్పీడ్గా వాటర్ తాగింది. Shiva, మనం రేపు యాంటిక్ ఎగ్జిబిషన్కి వెళ్దాం. అక్కడ మా చిన్నత్తయ్యని నీకు ఇంట్రడ్యూస్ చేస్తాను అన్నది సురభి. నేనింత చెప్పినా కూడా నువ్వు శివన్ తీసుకుని వెళ్తాను అంటావేంటి సురభి? నీకేమైనా పిచ్చా అని తల కొట్టుకుని, నిన్ను కాదు ఇతన్ననాలి. ఏమయ్యా Shiva, నీకు కాస్తైనా హార్ట్ ఉందా? అందులో ఫీలింగ్స్ ఉన్నాయా? నీ వల్ల నా కూతురికి సుఖం లేదు. దానికి విడాకులిచ్చి నీ దారిన నువ్వు వెళ్ళు. నీకు ఆఫర్ కూడా ఇస్తాను. నువ్వు కనుక ఏ ఇష్యూ లేకుండా సురభికి డివోర్స్ ఇస్తే నువ్వు సురభి అసిస్టెంట్గా ఎప్పటికీ నీ జాబ్ అలానే ఉంటుంది. నువ్వింకా ఇంకా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇది నీకు చాలా మంచి ఆఫర్ అన్నది రేణుకాదేవి. Shiva ఏం మాట్లాడలేదు. నేను 2 సంవత్సరాల నుంచి ఈ ఫ్యామిలీతో కలిసుంటున్నాను. ఆంటీకి డబ్బు స్టేటస్ అంటే ఎంత ప్రేమో నాకు తెలీదా? అయినా వీళ్ళు ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు వచ్చి హెల్ప్ చేయని చిన్నత్త ఈరోజు వచ్చి హెల్ప్ చేస్తాననటం ఏంటి? ఆమెకి సురభితో ఏమైనా పనుందా? సురభికి గ్రేట్ ఫ్యూచర్ ఉంది. సురభి ఏ గందరగోళంలో పడి ఇబ్బంది పడదు కదా అని ఆలోచిస్తున్నాడు Shiva. అమ్మా, నువ్వేం చెప్తున్నావు? నా పర్సనల్ ఇష్యూస్ నేను చూసుకోగలను అని యాంగ్రీగా అన్నది సురభి. సురభి, నేను నిన్ను పెళ్లి చేసుకో అనటం లేదు. కానీ మీ చిన్నత్త ఏర్పాటు చేసే పార్టీకి వెళ్ళు. అక్కడికి చాలా మంది ఫేమస్ సర్కిల్ అంతా వస్తారు. నీకెవరైనా నచ్చితే పెళ్లి చేసుకో అంటున్నాను. ఒకవేళ నువ్వు పార్టీకి శివతో వెళ్ళాలనుకుంటే వెళ్ళు. నీకు బయట సర్కిల్ తెలియాలి. వాళ్ళందరికంటే ఈ Shiva ఎంత డౌన్లో ఉన్నాడో తెలుసుకోవాలి అని అన్నది రేణుకాదేవి. Shiva సైలెంట్గా తన రూంలోకి వెళ్ళి ధ్యానం చేస్తున్నాడు. Shiva అలా వెళ్ళిపోవటంతో, నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోయాడేంటి? ఎంత ధైర్యం! ఎన్ని రోజులు పొగరు చూపిస్తావో నేను చూస్తాను. త్వరలో నిన్ను ఈ ఇంటి నుంచి గెంటేయకపోతే చూడు అని అన్నది రేణుకాదేవి. అమ్మా, Shiva ఏం చేసినా మన ఫ్యామిలీ కోసం చేస్తాడు. కారు, ఇల్లు కొన్నాడు. నేను ప్రాబ్లంలో ఉన్న ప్రతిసారి తనే ఆ ప్రాబ్లంని సాల్వ్ చేశాడు. అలాంటిది నువ్వు తనని ఊరికే బ్లేమ్ చేశావు అని అన్నది సురభి. అదంతా అతనేం ఊరికే చేయలేదు. మనకి ప్రాబ్లమ్స్ వచ్చిందే అతని వల్ల. అలాంటప్పుడు అతనే సాల్వ్ చేయాలి అని అన్నది రేణుకాదేవి.
నీ ఆలోచన కరెక్ట్ కాదమ్మా. అయినా నేను డెసిషన్ తీసుకున్నాను. Shiva మన కోసం ఖర్చు చేసిన ప్రతి రూపాయి అతనికే ఇవ్వాలి అనుకుంటున్నాను. మొన్న బాబాయ్ ఇచ్చిన అమౌంట్, నేను సేవ్ చేసిన మరి కాస్త అమౌంట్ మొత్తం కలిపి కార్కి అండ్ ఆ డిటెక్టివ్కి ఖర్చు చేశాడు కదా, దానికి ఇస్తాను. ఇక ఇంటి గురించి అతనితో మాట్లాడతాను అన్నది సురభి. ఆమె మాటలకు రేణుకాదేవి ఆగ్రహంతో ఊగిపోయింది. తెలివి తక్కువ పిల్ల, ఇప్పుడు అతను నిన్ను అడిగాడా డబ్బులు? అసలు అతనికి డబ్బులెందుకివ్వాలి? మన కోసం కార్ కొనటం, ఇల్లు తీసుకోవటం అనేది అతని బాధ్యత. అయినా యశ్వంత్ ఇచ్చిన అమౌంట్ నాకు మీ నాన్నకి ఫ్యూచర్లో కావాలి అని అన్నది రేణుకాదేవి. ఇక తల్లితో వాదించలేక తన రూంలోకి వెళ్ళిపోయింది సురభి. తెల్లవారింది. Shiva సురభి రెడీ అయ్యి బయటికి వచ్చారు. అప్పటికే గౌతమ్ కార్తో రెడీగా ఉన్నాడు. సురభి తన శారీ సరిచేసుకుంటూ స్టెప్స్ దిగుతోంది. ఇంతలో ఆమె చీర కాళ్లల్లో పడి ఆమె కింద పడబోయింది. ఆల్మోస్ట్ పడిపోయాను అనుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది. కాని ఇంతలో ఓ కరుకైన చేయి వచ్చి ఆమె నడుమును తాకింది. అది ఎవరు అనేది ఆమెకి వెంటనే అర్థమైంది. తొలి స్పర్శలోని తియ్యదనం మనసుకి చేరగానే ఏదో తెలియని వింత ఫీలింగ్ కలిగింది సురభిలో. ఆమెని పట్టుకున్న Shiva ఆమె నిలుచుంటే వదిలేయాలి అని చూస్తున్నాడు. కాని సురభి ఈ లోకంలో లేదు. హలో సురభి అని పిలిచాడు. మరో లోకంలో విహరిస్తున్న సురభికి అతని పిలుపు చేరగానే ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి నిల్చొని తనని తాను స్టేబుల్ చేసుకుంది. Shiva ఆమెను వదిలి ఏం మాట్లాడకుండా వెళ్లి కార్ డోర్ ఓపెన్ చేశాడు. సురభి తలదించుకుని వెళ్లి కార్లో కూర్చుంది. ఆమె పక్కనే Shiva కూర్చోగానే గౌతమ్ కార్ స్టార్ట్ చేశాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.